హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కాకరకాయ పచ్చడి పెడుతున్నాను ఈరోజు. కాకరకాయలను అయితే నేను హాఫ్ కిలో తీసుకున్నాను అనమాట. వీటికి మనకి తగినంత సైజులో కోసుకొని కట్ చేసి లోపలైతే గింజలు తీయాలి. ఇగో చూసారా, ఇట్లా గింజలు తీయాలన్నమాట. గింజలు తీసి ఆయిల్లో ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసిన తర్వాత ఇవి ఫ్రై అయిన తర్వాత ఇగో ఈ మనం లోపల నుంచి తీసిన గింజలు కూడా వేసుకోవాలి. ఇవైతే బాగుంటాయి, లోపల వేగితే మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. ఇవి కూడా వేస్ట్ చేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని మనం ఎల్లిపాయ, కారము, ఉప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేయించుకొని ఈ కాకరకాయ ముక్కల్ని అందులో వేసుకోవాలి. మనకు 1 మంత్ వరకు అయితే మంచిగా నిల్వ ఉంటుంది అన్నట్టు. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయండి. కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. ఇది మనకు 1 మంత్ వరకు అయితే నిల్వ ఉంటుంది ఈ కాకరకాయ ఫ్రై. ఒక్క ముక్క వేసుకున్నా కానీ చాలా అన్నంలోకి కలుస్తుంది అనమాట.
ఈ ముక్కలు అయితే వేగిపోయినాయి కాబట్టి ఇవైతే నేను పక్కన పెట్టుకుంటున్నా.